నమస్తే అండి, దేవసేన కథలకు స్వాగతం. దేవసేన కథలు అందరూ ఆదరిస్తున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు. ఈరోజు కథ అమ్మాయి పెళ్లి. అసలు కథలోకి వెళితే, అయ్యా, ఏంటి రంగయ్యా? అయ్యా, పెళ్లివారు బయలుదేరారంటయ్యా, రఘుపతి బాబు కబురు పెట్టారు. రంగయ్య మాట విన్న క్షణం నుండి శంకరం ఉక్కిరిబిక్కిరి అవుతూ కబురు వచ్చేసింది, వాళ్ళు వచ్చేస్తున్నారు. అయ్యయ్యో, ఇంకా ఎంతసేపు, త్వరగా తెవలంట్రా, ఇంకా ఎంతసేపు? ఏమే కాంతం, అమ్మాయిని త్వరగా రెడీ చెయ్యి. అన్నట్లు పిండి వంటలు చేయడం ఎంతవరకు వచ్చింది? ఒరే రంగా, తోరణాలు అవి కట్టావా లేదా? ఎక్కడ చచ్చారే అందరూ, పిలిస్తే పలకరేంటి అంటూ తెగ హడావిడి పడిపోతూ అందరినీ హడావిడి పెడుతున్నాడు శంకరం. కొడుకు హడావిడి చూసి శంకరం తల్లి, ఎందుకురా అంత హడావిడి పడుతున్నావు? అదేంటమ్మా అలా అడుగుతావు? అవతల పెళ్లివారు బయలుదేరారు, ఇక్కడ చూస్తే ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి, కంగారు పడకుండా నింపదిగా ఉండమంటావా అన్నాడు విసుక్కుంటూ. ముందు నువ్వు వచ్చి ఇలా కూర్చో అని తన పక్కన ఉన్న కుర్చీలో కూర్చోబెట్టింది శంకరం తల్లి. ఒరే శంకరం, నువ్వు కంగారు పడకుండా ఉంటే అన్నీ వాటంతట అవే జరిగిపోతాయి. నీ కొడుకు ఒక్కడు చాలు అన్నీ ఏ లోటు లేకుండా చూసుకోవడానికి. అవును నిజమే, మరి ఏడి నీ ముద్దుల మనవడు కనపడడే అంటూ ఇల్లంతా కళ్ళతోనే వెతుకుతున్నాడు. ఏం వెతుకుతున్నావురా, నీ కొడుకునేనా? హా, కనిపిస్తే చాలు వాడి మీద కారాలు మిరియాలు నూరుతావు, కనపడకపోతే విలవల్లాడిపోతావు. ఎందుకురా అంత ప్రేమ ఉంచుకుని కూడా వాడిని అలా ఆడిపోసుకుంటావు అంది శంకరం తల్లి. సరేలే, వస్తారని కలవమని చెప్పు నీ మనవడికి అంటూ వీధి వాకిట్లోకి వెళ్ళి అటు ఇటు పచారులు చేస్తూ పెళ్లివారి కోసం ఎదురు చూస్తున్నాడు. ఎదురు చూస్తున్న పెళ్లివారు రానే వచ్చారు. శంకరం నవ్వుతూ ఎదురెళ్ళి స్వాగతం చెప్పి, ఒరే రంగయ్యా, అయ్యా అన్నీ సిద్ధం చేశానయ్యా. సరే అయితే అన్నీ పెళ్లివారికి, ముఖ్యంగా కాబోయే వియ్యంకుడికి అల్లుడికి తానే స్వయంగా కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు ఇచ్చాడు. మిగిలిన వారికి రంగయ్య నీళ్లు ఇవ్వగా అందరూ ఇంటి మొత్తాన్ని పరికించి చూస్తున్నారు. అది పూర్వపు జమీందారీ గిరికి ఆనవాలుగా విశాలమైన లోగిలి, మధ్యలో వాటర్ ఫౌంటైన్, దాని మధ్యలో వేణువుతో ఉన్న అందమైన కృష్ణుడు, ఎత్తైన అరుగులు, పెద్ద పెద్ద స్తంభాలతో, మంచి పాతకాలపు ఫర్నిచర్తో, ఇంకా అందమైన పెయింటింగ్స్తో చాలా అందంగా ఉంది. పెళ్ళికొడుకు తండ్రి తన వాళ్లతో, చూసారా మా వియ్యంకుడి ఇల్లు? ఏం ఇప్పుడు మాటలు రావట్లేదేమిటి? ఇంతకుముందు ఎవరో అన్నారు ఆ పల్లెటూరు సంబంధం, మట్టి వాసనలు, జిడ్డు మనుషులు అని. అన్నవాళ్ళకి ఇప్పుడు తెలిసిందా ఎందుకు ఈ సంబంధానికి ఒకట్టానో అని అన్నాడు. ఎవరు నోరు మెదపకుండా ఊ అంటూ మూతి 30 వంకర్లు తిప్పుతూ సోఫాల్లో కూలబడ్డారు.
శంకరం శంకరం తల్లి భార్య అందరూ వచ్చి వాళ్ళకి కావలసిన మర్యాదలు చేస్తున్నారు. కానీ పెళ్ళికొడుకు మాత్రం ఒకటే ఆత్రంగా ఎదురు చూస్తున్నాడు, పెళ్లి కూతురు ఎప్పుడు వస్తుందా అని. పెళ్ళికొడుకు ఆత్రం చూసిన పెళ్ళికొడుకు తండ్రి, బావగారు అమ్మాయిని పిలిపిస్తారా అని అడిగాడు. శంకరం వెంటనే, కాంతం అమ్మాయిని తీసుకురా అని చెప్పాడు. అలాగేనండి అని కాంతం వెళ్ళి పెళ్లి కూతురుని తీసుకువస్తుంది. పెళ్లి కూతురు నడిచి వస్తుంటే పెళ్లికొడుకు రెప్ప వెయ్యడం మరిచి నోరు తెరిచి చూస్తూ ఉండిపోయాడు. పక్కనే ఉన్న పెళ్లికొడుకు తండ్రి, ఒరే నాన్న, కాస్త నోరు మూస్తావా, లేదంటే ఈగలు దూరతాయి అన్నాడు. అప్పుడు మన పెళ్లికొడుకు తేరుకొని తన పనికి తానే సిగ్గుపడుతూ తలదించుకున్నాడు. ఇంతలో పెళ్లి కూతురు వచ్చి పెళ్లికొడుకు ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుంది. పెళ్లికొడుకు మేనత్త, అమ్మాయి నీ పేరేంటి, ఏం చదువుకున్నావు, వంట వార్పు వచ్చా అని ప్రశ్నల వర్షం కురిపించింది. ఆవిడలా అడిగిందో లేదో వెంటనే తన పేరు సుజాత, ఎంఎస్సి చదివింది, వంట బాగా చేస్తుంది అత్త అని గుక్క తిప్పుకోకుండా చెబుతూ పోతున్నాడు. చుట్టూ నిశ్శబ్దంగా ఉండడం చూసి అప్పుడు చూశాడు అందరి మొహాలు. ఈహిహి అత్తా అది అది తను చెప్పడం ఎందుకు అని నేనే చెప్పాను అని తన తొందరపాటికి నాలుక కరుచుకున్నాడు. అందరూ ఒక్కసారిగా గొల్లు నవ్వారు. శంకరం వియ్యంకుడు, బావగారు మా వాడి వాలకం చూస్తుంటే ఇప్పుడే పెళ్లి చేసుకునేలా ఉన్నాడు. కాబట్టి సాంప్రదాయం కోసం మనం ఒక మాట అనుకుంటే ఇంకా మిగతా కార్యక్రమాలు మొదలు పెట్టుకోవచ్చు అని అన్నాడు. అందుకు శంకరం, బావగారు పంతులు గారు నిశ్చయితాంబూలాలు మార్చుకునే ఏర్పాటు ఆల్రెడీ చేసేశారు, ఇక మీదే ఆలస్యం. రెండు కుటుంబాల వారు చెరువు వైపు కూర్చున్నారు. పంతులు గారు నిశ్చయితాంబూలాలు మార్పించి, అయ్యా శ్రావణ శుక్ల విధియ స్థిరవారం అంటే 8/8/2000 కన్యా లగ్నంలో రాత్రి 9:50కి దివ్యమైన ముహూర్తం ఉంది. మీ ఇరువురికి ఆమోదయోగమైతే అదే నిర్ణయిస్తాను. బావగారు మీకు సమ్మతమేనా అని అడిగాడు శంకరం వియ్యంకుడిని. వియ్యంకుడు, బావగారు ఆడపెళ్లి వారు మీరు, పెళ్లి జరగవలసింది మీ ఇంటి దగ్గర కాబట్టి మీరే చూసుకోండి అని అన్నాడు. శంకరం సమాధానం చెప్పేలోపు మాకు సమ్మతమే మావయ్య గారు అని వచ్చాడు సుజాత్ అన్న రమేష్. అదిగో వచ్చాడు హీరో, ఇంకేం శుభస్య శీఘ్రం అన్నారు శాస్త్రి గారు. అందరూ రమేష్ వైపు చూశారు. అప్పుడు శంకరం తల్లి, వాడు మా మనవడు రమేష్, ఈ ఇంటి వారసుడు, చెల్లిని కళ్ళలో పెట్టుకుని చూసుకునే అన్న, తండ్రికి తగ్గ తనయుడు అని రమేష్ గురించి చెప్పారు. అందరికీ రమేష్ని పరిచయం చేశారు. స్వతహాగానే అందరితో సఖ్యంగా ఉండే రమేష్ అందరితోనూ తొందరగానే కలిసిపోయాడు. ఇంతలో శంకరం గారు కొడుకుని పిలిచి, రే రమేష్, ఇక్కడ మాటలు ఆపి కొంచెం ఆ వంటలు ఎంతవరకు వచ్చాయో చూడు అని చెప్పడంతో రమేష్, నాన్నగారు మీరు కంగారు పడకండి, ఒక్క 10 నిమిషాల్లో అన్నీ సిద్ధం చేస్తాను. రంగయ్య అదే పనిలో ఉన్నాడు, మీరు మావయ్య గారు వాళ్లతో మాట్లాడుతూ ఉండండి అని వెళ్ళేవాడని సురేష్ అంటే పెళ్లికొడుకు బావగారు అని రమేష్ని పిలిచాడు. ఏంటి బావగారు, ఏం కావాలి అని రమేష్ అడిగేసరికి సురేష్ తడబడుతూ, ఒక్కసారి సుజాతతో మాట్లాడే అవకాశాన్ని కల్పించరు అని దీర్ఘంగా మొహం పెట్టి అడిగేసరికి, అయ్యో బావగారు, అది సాధ్యమవుదేమోనండి అని సుజాత వైపు చూస్తూ ఐవిన్కి చేస్తాడు. సుజాత ముసిముసి నవ్వులు నవ్వుతూ సురేష్ వైపు చూస్తుంది. అప్పటికే బిక్కమొహం వేసిన సురేష్ని చూసి రమేష్ నవ్వుకుంటూ చెల్లిని కాబోయే బావగారిని తమ పూల తోటలోకి పంపిస్తాడు. తోటలో పూల అందాలను చూస్తూ ఉన్న సుజాత వెనుకగా వచ్చి సుజాతని కౌగిలించుకునేసరికి సుజాత ఒళ్ళు ఒక్కసారిగా జల్లుమని సురేష్ నుండి కొద్దిగా దూరం జరిగింది. క్షణం పాటు బిత్తరపోయిన సురేష్ వెంటనే తేరుకుని, ఏమైంది సుజీ, అలా దూరంగా జరిగావే ఎందుకు? నేను పరాయి వాడిని కాదు కదా, నిన్ను 3 సంవత్సరాలుగా ప్రాణంగా ప్రేమిస్తున్నవాడిని, పైగా నీకు కాబోయే భర్తను, ఇంకెందుకు నీకు ఈ బెరుకు అని అడిగాడు. సుజాత, క్షమించండి, పెళ్లికి ముందు నాకు ఇలాంటివన్నీ నచ్చవు. ఇక మీ ప్రేమ గురించి అంటారా, నేను ఎప్పుడూ మిమ్మల్ని ఇష్టపడుతున్నట్టు చెప్పలేదు. మీరు మా నాన్నగారిని అడిగితే ఆయనకి అభ్యంతరం లేకపోతే నేను కాదు అనను అని మాత్రమే అన్నాను. సురేష్ వెంటనే, అమ్మా తల్లి, నీకో దండం, నీ గురించి తెలిసి కూడా ఇలా చెయ్యడం తప్పే, ఏదో నా దానివి అవుతున్నావు కదా అనే సంబరంలో తమరి భావాలు మర్చిపోయాను, దయచేసి ఈ దీనుణ్ణి మన్నించమని ప్రార్థన. సుజాత సురేష్ చేష్టలకు మాటలకు కిలకిలా నవ్వుకుంది. నవ్వుతున్న తనను చూస్తున్న సురేష్ ఒక్కసారిగా దోసిట పట్టి సుజాత ముందు నిలబడితే, ఏం చేస్తున్నారు అని అడిగింది సుజీ. ముత్యాలు రాలుతుంటే ఏరుతున్నా సుజీ అంటాడు. అబ్బబ్బో, అబ్బాయి గారికి ఇలా మనుషులకి కాకాపెట్టడం కూడా వచ్చే, ఏదో నీ అభిమానం అని సురేష్ కన్ను గీటాడు. ఇంతలో రమేష్ హం బావగారు బావగారు అంటూ అరుచుకుంటూ వస్తాడు. సురేష్ అనుకుంటాడు, నా కర్మ, అప్పుడే వచ్చేశావా, కాసేపు అయినా తనతో మనసు విప్పి మాట్లాడే అవకాశం లేకుండా ఉందే. రమేష్ వెంటనే, బావగారు నన్ను తర్వాత తిట్టుకుందరు గాని ముందు ఇంట్లోకి దయచేయండి, అందరూ మీకోసం ఎదురు చూస్తున్నారు. సరే నడు అని సురేష్, సుజాత, రమేష్ వెనుక నడిచారు. అందరూ భోజనాలు ముగించి కాసేపు విశ్రాంతి తీసుకుని శంకరంతో, బావగారు ఇంకా మాకు సెలవు ఇప్పించండి పెళ్ళికొడుకు తండ్రి అనడంతో శంకరం, సరే బావగారు, పెళ్లికి సంబంధించిన కార్యక్రమాల వివరాలు మీకు ఎప్పటికప్పుడు తెలియపరుస్తాను అని చెప్పి పెళ్లి వారందరినీ సగౌరవంగా సాగనంపాడు. రమేష్, శంకరం మాత్రం మిగిలిన పనులు చక్కబెట్టే పనుల్లో బిజీ అయ్యాడు. మిగిలిన వారందరూ అలసిపోయి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళి ఆదమరచి నిద్రపోతున్నారు. రోజులు గడుస్తున్నాయి. రమేష్ తండ్రికి పెళ్లి పనుల్లో సాయం చేస్తున్నాడు. తన ఫ్రెండ్స్ అందరూ కలిసి పెళ్లి పందిరి వేయడం దగ్గర నుండి తోరణాలు, వంటకు కావాల్సిన ఏర్పాట్లు, సన్నాయి వాళ్ళకి మాట్లాడడం, ఒకటేమిటి అన్నీ సిద్ధం చేశారు.
పెళ్లికి శతమానాలు, నగలు అన్నీ బెత్తాయింపు నుండి పెళ్లిపీటలు, అలికి రంగవల్లులు వేసే పనుల వరకు అన్నీ రమేష్ మరియు అతని స్నేహితులు చూసుకుంటున్నారు. ఇంకా పెళ్లి సమయం రానే వచ్చింది. మగ పెళ్లి వాళ్ళను బాజా భజంత్రీలతో ఎదురు సన్నాహాలు పలికి విడిదింట్లో దింపి వారికి అడుగడుగునా మడుగులు వత్తే విధంగా ఘనమైన ఏర్పాట్లు చేసి శంకరం వియ్యంకుడితో, బావగారు, మా శక్తి వంచన లేకుండా అన్ని ఏర్పాట్లు చేశాము. ఇంకా మీకు ఏవైనా కావలసి వస్తే కాకితో కబురు చేయండి, వచ్చి మీ ముందు వాళతా అన్నాడు. అందుకు వియ్యంకుడు నవ్వుతూ, చూడండి బావగారు, మాకు ఏ లోటు లేదు. మేము మగపెళ్లి వాళ్ళం, ఏదో చిటికీ మాటికి గొడవలు పడతాం, అలాంటివి మనసులో నుండి తీసేయండి. మీరు నిశ్చింతగా పెళ్లి పనులు చూసుకోండి. రేపటి నుండి చాలా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి మీరు నిశ్చింతగా ఉండండి. అవసరమైతే రమేష్కు కబురు పెడతాను అని చెప్పాడు. శంకరం సంతోషంతో బావగారిని హత్తుకుని కంటి చెమ్మను తుడుచుకుని, మీలాంటి వాళ్ళ ఇంటి కోడలు అవుతున్నందుకు నా కూతురు చాలా అదృష్టవంతురాలు బావగారు అని సంతోషంతో అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రి సురేష్ సుజాతకు ఫోన్ చేసి తోటలో కలవాలి రమ్మని చెప్తాడు. సుజాత వెంటనే, చూడండి, అలా బయటకు రావడం నాకు ఇష్టం లేదు. పెళ్ళి ఇంకా 2 రోజులు మాత్రమే ఉంది. ఇంతలో నేను ఎక్కడికి పారిపోను అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. సురేష్, కర్మ కర్మ, అసలు రొమాన్స్ సెన్స్ లేని నిన్ను ఇష్టపడ్డాను చూడు, నన్ను నేను అనుకోవాలి అని తిట్టుకుంటూ ఉంటాడు. ఇదంతా అప్పుడే సురేష్ గదిలోకి వస్తున్న రమేష్ గమనించి, క్షమించండి బావగారు, మా చెల్లి చాలా సాంప్రదాయంగా పెరిగింది. దానికి ఎంతసేపు చదువు, పేదలకు సేవ చేయడం ఇలాంటి పనుల మీద ధ్యాస ఎక్కువ. అసలు నా చెల్లి అని చెప్పుకోవడం కాదు, కానీ అది చాలా ఉన్నత భావాలు కలది, చాలా వినయం విధేయత కలది. మీరేమీ తప్పుగా అనుకోవద్దు, పెళ్లి తర్వాత మీకు నచ్చినట్లు ఉంటుంది అని అంటాడు. సురేష్ వెంటనే, అరేరే అదేం కాదండి, నాకు తన గురించి పూర్తిగా తెలుసు. తన వ్యక్తిత్వం నచ్చే నేను తనని ఇష్టపడ్డాను. ఏదో కాసేపు ఒంటరిగా మాట్లాడదామని తప్ప ఇంకేం లేదు, మీరు దిగులు పడకండి అని చెబుతాడు. రమేష్ సంతోషంతో, thank you బావగారు, మా చెల్లిని బాగా అర్థం చేసుకునే మీరు భర్తగా రాబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. సరే, నేను పెళ్లి పనుల్లో ఉంటాను, ఏమైనా కావాలంటే ఫోన్ చేయండి అని చెప్పి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఉదయాన్నే సురేష్ను సుజాతను పెళ్లికొడుకు పెళ్లి కూతురును చేశారు. సాయంత్రం తోట సంబరం, అన్ని వేడుకలు చాలా సరదాగా సాంప్రదాయంగా ముగిశాయి. పెళ్లి సుముహూర్తం రానే వచ్చింది. పెళ్లికొడుకు చేత గణపతి పూజ చేయించి, అటు పెళ్లి కుమార్తె చేత గౌరీ పూజ చేయించి పెళ్లిపీటల మీదకు తీసుకువచ్చారు. శంకరం భార్య అల్లుడు కాళ్ళు కడిగి కన్యాదానం చేశారు. ఇంతలో సుముహూర్త సమయం దగ్గర పడడంతో పంతులు గారు, అబ్బాయి, నేను చెప్పినప్పుడు ఈ జీలకర్ర బెల్లం అమ్మాయి తల మీద పెట్టాలి, అమ్మాయి నువ్వు కూడా అంతే అని ఇద్దరికి జీలకర్ర బెల్లం ఇచ్చి, ఒరేయ్ బాజా భజంత్రీలు వాయించండి అని వధూవరుల వైపు తిరిగి, ఇప్పుడు పెట్టుకోండి నాయన అనగానే సురేష్ తెరసర్ల మీదుగా చేయి పూనిచ్చి సుజాత తలపై జీలకర్ర బెల్లము ఉంచుతాడు.
సుజాత కూడా సురేష్ తలపై చేయి ఉంచుతుంది. ఇంతలో శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు, శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చనుంది కొత్త జీవితం అంటూ పాట వాయిస్తూ ఉంటారు. పెద్దలందరూ వచ్చి వధూవరులను ఆశీర్వదించి అక్షింతలు వేస్తూ ఉంటారు. సురేష్ మాత్రం సుజాతను కనురెప్ప వేయకుండా అలా సుజాత అందాన్ని కలలో నింపుకుంటున్నాడు. సుజాత సిగ్గుతో తలదించుకుని ఉంది. తర్వాత శతమానధారణ, బ్రహ్మమూడి వెయ్యడం, సప్తపదులు తొక్కడం, హోమగుండం చుట్టూ ఏడడుగులు వేయడం, ఉంగరాలు తీయడం, అరుంధతిని చూడడం అన్ని శాస్త్రోక్తంగా జరిగాయి. మొత్తానికి పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. నూతన వధూవరులిద్దరూ ఇరువురి తల్లిదండ్రుల దగ్గర మిగతా కుటుంబ సభ్యుల ఆశీర్వాదం తీసుకున్నారు. ఇంకా అప్పగింతల సమయంలో శంకరం సురేష్తో, అల్లుడిగారు, మా అమ్మాయి మాకు పంచ ప్రాణాలు. ఇప్పుడు ఆ ప్రాణాన్ని మీ చేతిలో పెడుతున్నాను. ఎలా చూసుకుంటారో ఇంకా అంతా మీదే భారం అని కంటతడి పెట్టుకున్నాడు. సురేష్ వెంటనే, మావయ్య గారు మీరు అంతలా చెప్పాలా? సుజాత ఇప్పటి నుండి నా పంచప్రాణాలు కాబట్టి మీరు దిగులు పడకండి అని చెబుతాడు. ఇంతలో రమేష్ అంటాడు, బావగారు నిజంగా మా సుజాత చాలా గారాబంగా పెరిగింది. కొద్దిగా సూటిగా వ్యవహరించే మనస్తత్వం తన కలది. కాబట్టి ఎప్పుడైనా మిమ్మల్ని కష్టపెట్టే విధంగా ప్రవర్తిస్తే కొంచెం పెద్ద మనసు చేసుకుని క్షమించి తనను జాగ్రత్తగా చూసుకోండి. సుజాత తల్లిదండ్రులను, అన్నయ్యను, నాయనమ్మను, ఎన్నాళ్ళు పెరిగిన ఇంటిని, ఊరిని, స్నేహితులను వదిలి వెళ్ళలేక వెళ్ళలేక ఏడుస్తూ ఉంటే సురేష్ ధైర్యం చెప్పి తనతో పాటు కారులో కూర్చోబెడతాడు. పెళ్లివారు అందరూ ఎవరి కారులో వాళ్ళు బయలుదేరారు. సురేష్ మరియు సుజాత మాత్రం ప్రత్యేకంగా ముస్తాబు చేయించిన కారులో బయలుదేరారు. కారు వీధి చివరికి వెళ్లే వరకు సుజాత, శంకరం, అతని భార్య, రమేష్ అందరూ బాధపడుతూనే ఉన్నారు. శంకరం తల్లి, నాయనా శంకరం, అలా బాధపడితే ఎలా చెప్పు? ఆడపిల్ల అన్నాక పెళ్లి చేయక తప్పదు, అత్తవారింటికి పంపక తప్పదు ను సముదాయించింది. అందరూ వాళ్ళ వాళ్ళ గదుల్లోకి వెళ్ళిపోయారు. సుజాత సురేష్ గృహప్రవేశానికి ఏర్పాట్లు చేశారు. ఇద్దరిని ఇంట్లోకి హారతి పెట్టి ఒకరి పేర్లు ఒకరు చెప్పే వరకు ఆట పట్టించి అప్పుడు లోపలికి ఆహ్వానించారు. సుజాత చేత అత్తగారు దేవుడి గదిలో దీపారాధన చేయించారు. సుజాత దేవుడికి దండం పెడుతూ స్వామిని వేడుకుంటుంది. స్వామి, కొత్త జీవితంలోకి అడుగుపెట్టాను. కొత్త మనుషులు, కొత్త వాతావరణం, అన్నీ కొత్త. ఈ కొత్త జీవితంలో నా తోడుగా నిలిచి నన్ను ముందుకు నడిపించు అని వేడుకొంది. సురేష్ కూడా సుజాతతో తన జీవితం 3 పువ్వులు 6 కాయలుగా ఉండాలని వేడుకొన్నాడు. మరుసటి రోజు వారి కార్యానికి పంతులు గారు ముహూర్తం నిర్ణయించారు. సురేష్ ఎంతో సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. తను ఎంతగానో అభిమానించే సుజాత తన భార్య కావడం, ఈ రాయి తనతో రసమై జీవితాన్ని ఆరంభించడం, సంతోషంతో సురేష్కు కాళ్ళు అస్సలు భూమి మీద నిలబడలేదు. ఆనంద పారవస్యంలో తేలిపోతున్నాడు. సాయంత్రం సురేష్ సుజాతల చేత పూజ చేయించి దంపతులకు తాంబూలాలు ఇప్పించి సురేష్ని గదిలోకి వెళ్ళమని సుజాతను పాలగ్లాసుతో వాళ్ళ గది ముందు విడిచిపెట్టారు ముత్తైదువులు. సుజాత మెల్లగా తలుపు తీసుకుని వెళ్ళి గదిలో నుంచుంది. కిటికీలో నుండి పున్నమి చంద్రుని చూస్తూ ఊహల్లో ఉన్న సురేష్ తలుపు చప్పుడు విని వెనుకకు చూశాడు. తెల్లని పట్టు చీరకు ఎరుపు రంగు అంచుతో, నుదుటిన కళ్యాణ తిలకంతో, బుగ్గన చుక్కతో, తలనిండా మల్లెలతో, చేతినిండా గాజులతో, కాళ్లకు పారాణి, దానిపైన అందెలతో, చేతిలో వెండి పాలగ్లాసుతో రతీదేవిని మరిపించే అందంతో తన మది తలుపులను తీయవచ్చిన సుజాతను అపూర్వమైన గాంధర్వకన్యగా ఊహించుకుంటూ దగ్గరికి వచ్చి సుజాతను ఆప్యాయంగా సుతారంగా తన చేతులను పట్టుకుని తొలిరేయి పాన్పు దగ్గరికి తీసుకువచ్చాడు. సుజాత సిగ్గుతో దించిన తల ఎత్తలేదు. సురేష్ చొరవతో పాలగ్లాసు వంక చూస్తూ ఇది నాకేనా? అవును అంటూ చెప్పే లోపల సురేష్ ఆ పాల గ్లాసును తీసుకుని పక్కన పెట్టి సుజాత చుబుకాన్ని పట్టి లేపాడు. సుజాత సిగ్గుతో తల ఎత్తి సూటిగా సురేష్ కళ్ళల్లోకి చూడలేకపోయింది. సురేష్ సుజాత ఇబ్బంది అర్థం చేసుకుని తనని పానుపుపై కూర్చోపెట్టి తను మోకాళ్ల మీద కూర్చుని ఒక ఎర్రటి గులాబీని సుజాతకి ఇస్తూ, సుజీ I love you అని అన్నాడు. సుజాత ఆ గులాబీని అందుకుని నేను కూడా అని వెంటనే చేతులతో కళ్ళు మూసుకుంది. ఏమండి పాలు అనగానే అవును కదా అని చెప్పి పాల గ్లాసును తీసుకుని ముందు సుజాతను తాగమని. సుజాత ఒప్పుకోకపోవడంతో సురేష్ కొంచెం తాగి మిగిలింది సుజాతకి ఇచ్చాడు. పాలు పంచుకోవడంతో ప్రారంభమైన వారి తొలిరేయి దాంపత్య జీవితానికి పునాదులు వేసింది. ఈ జంట ఆదమర్చి నిద్రిస్తున్న వేళ కింద నుండి పెద్ద పెద్ద కేకలు వినబడడంతో త్రుళ్ళిపడి నిద్రలేచారు కొత్త దంపతులు. సురేష్ వెంటనే కిందకి వచ్చాడు. సుజాత కాస్త ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి కింద సురేష్ అత్త, ఒరే సురేష్ చూశావా, మన పాడి ఆవు ఉన్నపళంగా జబ్బు పడింది. ఎప్పుడైనా ఇలాంటివి జరిగాయా? గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అని సుజాత వైపు చూస్తూ దీర్ఘాలు తీయడం మొదలుపెట్టింది. సురేష్కు ఆవిడ మాటలు అర్థమై వెంటనే, చూడత్తా, మనుషులకు పశువులకు పక్షులకు ఆఖరికి చెట్లకు కూడా జబ్బు చేస్తుంది. ఇప్పుడు ఏం కొంప మునిగిందని ఎంత అరుపులు కేకలు వేస్తున్నావు అని మందలించేసరికి సురేష్ తల్లిదండ్రులు కూడా, అదేంటిరా అలా అంటావు, అత్త ఏమందని? కామధేనువు లాంటి పాడి ఆవు సడన్గా జబ్బు పడింది. ఆ ఆవు అంటే ఆవిడికి చాలా ఇష్టం, అందుకే అంతలా బాధపడింది. ఆవిడికే కాదు నాకు కూడా చాలా బాధగా ఉంది అని సురేష్ వాళ్ళ అమ్మ వంత పాడేసరికి సురేష్, చూడండి మీరెవరూ దిగులు పడవద్దు, నేను డాక్టర్ని ఫోన్ చేస్తాను, వచ్చి చూస్తాడు అని చెప్పి పాలేరును ఆవును చూసుకోమని చెప్పి వెళ్ళిపోయాడు. సుజాత కూడా సురేష్ను వెనక వెళ్ళింది. సురేష్ సుజాతతో, సుజీ సారీరా, అత్తలా అని ఉండకూడదు, దయచేసి బాధపడకు అని వేడుకొన్నాడు. దానికి సుజాత, చచచ అదేంటండి అలా అంటారు, నేను అర్థం చేసుకోగలను, మీరు బాధపడకండి అని వెళ్ళి స్నానం చేసి వచ్చి దేవుడికి నమస్కరించి భర్తకు కాఫీ ఇవ్వడం కోసం వంటింట్లోకి వెళ్ళింది. సుజాత అత్తగారు, నువ్వెందుకు వచ్చావమ్మా, నేను పంపేదానిని కదా అంటే, పర్వాలేదు అత్తయ్య, నేను తీసుకువెళ్తాను అని తానే స్వయంగా కాఫీ చేసి సురేష్కి తీసుకువెళ్ళింది. సుజాత కాఫీని సురేష్ ఆస్వాదిస్తూ, వాహ్ తాజ్ అన్నాడు. అయ్యా మరీ అంత వద్దు, అది టీ కాదు కాఫీ అనగానే సురేష్, నాకు తెలుసు సుజీ, నేను అన్నది కూడా కాఫీ తాజ్మహల్ అంత అందంగా కమ్మగా రుచిగా ఉంది అని కన్నుగీటాడు. అతని చర్యకు సుజాత కింద సిగ్గుతో తలదించుకుంది. రోజులు గడుస్తున్నాయి. 16 రోజుల పండగ వచ్చింది. నల్లపూసలు మార్చే కార్యక్రమం కోసం సుజాత అత్తగారు ఏర్పాట్లు చేశారు. ముత్తైదువులు అందరూ వచ్చి కార్యక్రమం మొదలు పెడదాము అనుకునే లోపు సురేష్ వాళ్ళ అమ్మమ్మ కాలం చేసిందని కబురు వచ్చేసరికి అందరూ దిగ్భ్రాంతికి గురి అయ్యి 16 రోజుల పండగ కార్యక్రమానికి వాయిదా వేసి కొత్త దంపతులను మాత్రం మీరు అక్కడికి రాకూడదు అని చెప్పి మిగిలిన వారు అందరూ సురేష్ వాళ్ళ అమ్మమ్మ గారి ఊరు బయలుదేరారు. ఆవిడికి సుమారు 75 ఏళ్ళు వయసు పైగా ఊపిరితిత్తుల వ్యాధితో చాలా రోజుల నుండి మంచం మీదే ఉన్నారు. అందరూ ఆవిడ అంత్యక్రియలకు పూర్తి చేసుకుని 3 రోజుల తర్వాత తిరిగి ప్రయాణం అయ్యారు. ఈ 3 రోజుల సుజాత దిగులుతోనే ఉంది. సురేష్ ఎంత చెప్పినా నవ్వుతున్నట్లు నటించేది, కానీ మనసులో దిగులు మాత్రం తగ్గలేదు. ఏంటి ఇలా జరుగుతుంది అని మదన పడుతుంది. సురేష్ తల్లిదండ్రులు తిరిగి వచ్చారు. కానీ అప్పటి నుండి సుజాత అత్తగారు మాత్రం సుజాతతో చాలా తక్కువ మాట్లాడడం, ముభావంగా ఉండడం లాంటివి చేస్తున్నారు. ఇలా గడుస్తున్న సమయంలో ఒకరోజు అనుకోకుండా జబ్బుపడ్డ ఆవు చనిపోవడం, అత్తగారికి వంటింట్లో మంట అంటుకుని కొద్దిగా ఒల్లి కారడం జరిగిపోయాయి. ఇంకా అది మొదలు సురేష్ తప్ప మిగిలిన కుటుంబ సభ్యులెవ్వరూ సుజాతతో మాట్లాడడం మానేశారు. అందరి దృష్టిలో సుజాత ఒక నష్టజాతకురాలు అని ముద్ర పడిపోయింది. కానీ సురేష్ అంటే వాళ్ళకి చాలా ఇష్టం. అందుకే ఎక్కువగా ఏమీ అనలేక ఊరుకునేవారు. సురేష్ మాత్రం ఇవన్నీ ఏవో చిన్న చిన్న ఇన్సిడెంట్లు, నువ్వు ఎక్కువ బాధపడకు అని సముదాయించేవాడు. లోపల మాత్రం ఎందుకు ఒకేసారి ఇలా జరుగుతున్నాయి అని మదన పడేవాడు. ఉన్నట్లుండి సురేష్ ఉద్యోగం పోయి సురేష్ తండ్రికి వ్యాపారంలో నష్టం రావడంతో సురేష్ చాలా డీలా పడిపోయాడు. తనను తాను సముదాయించుకుని ఎన్నిసార్లు ఉద్యోగ ప్రయత్నాలు చేసినా ఉద్యోగం దక్కలేదు. ఇంకా పూర్తిగా నిరాశలో కూరుకుపోయాడు. ఎవరితోనూ ఏమీ మాట్లాడేవాడు కాడు. గదికి అంకితమయ్యాడు. సుజాత ఎంత చెప్పినా తను మాత్రం సుజాత జాతకం వల్లనే ఇలా అన్నీ జరుగుతున్నాయి అని మనసులో దృఢంగా నిశ్చయించుకున్నాడు. అంతే, ఇంకా సుజాతతో పూర్తిగా మాట్లాడడం మానేశాడు. కనీసం కన్నెత్తి కూడా చూడడం లేదు. తన చేతిలో మంచినీళ్లు ఇచ్చినా తీసుకునేవాడు కాదు. ఇంకా అత్తగారు, మామగారు, సురేష్ వాళ్ళ అత్త సుజాతను పూర్తిగా నష్టజాతకురాలిగా చిత్రీకరించడం, పదే పదే సూటిపోటి మాటలతో తనను చిత్రవద చేయడం, సురేష్ సపోర్ట్ కూడా దూరమవ్వడం సుజాతను బాగా కృంగదీశాయి. అసలు ఎప్పుడూ ధైర్యం కోల్పోని సుజాత సురేష్ తన పట్ల చూపిస్తున్న నిరాదరణతో మానసికంగా నలిగిపోయి నీరసించిపోయి ఒక జీవోత్సవంలా తయారైంది. చచ్చినా బ్రతికినా అత్తగారింట్లోనే తప్ప పుట్టింటికి తన వల్ల చెడ్డ పేరు రాకూడదని, నా దురదృష్టం ఇంకెవరికి అంటకూడదని ఊరు చెరువులో దూకి ఆత్మహత్య చేసుకుంది. అమ్మా సుజాత, వద్దు వద్దు, నువ్వు ఆత్మహత్య చేసుకోవద్దు, నువ్వు నష్టజాతకురాలివి కాదు, నువ్వు మా ఇంటి మహాలక్ష్మి అమ్మ. సుజాత చచ్చిపోవద్దు, ఈ తండ్రిని విడిచిపోవద్దు అమ్మా సుజాత సుజాత అంటూ ఒక వదిన లేచి కూర్చున్నాడు శంకరం. శంకరం భార్య కాంతం ఈ మాటలు విని, ఏమండి ఏమండి ఏమైంది, ఇలా చూడండి అంటూ కుదిపి, ముందు ఈ మంచినీళ్ళు తాగండి అని మంచినీళ్ళు చెంబు శంకరానికి ఇచ్చింది. నీళ్లు కాదు కాంతం, సుజాత, మన సుజాత ఎక్కడా? నేను వెంటనే నా చిట్టితల్లిని చూడాలి అని ఆయాస పడుతున్న వాడిని ఓదారుస్తూ, ఏమండి ముందు ఈ నీళ్లు తాగండి, తర్వాత మాట్లాడదాము అని బలవంతంగా నీళ్లు తాగించి, ఇప్పుడు చెప్పండి, ఎందుకు అంతలా కంగారు పడుతున్నారు? మన సుజుకి ఏమైంది, మీరు కంగారు పడుతున్నారు? అది శుభ్రంగా వాళ్ళ నానమ్మ గదిలో ఆవిడికి తోడుగా పడుకుంది. మీరు ఎందుకు అంతలా వగురుస్తున్నారు? ఏదైనా పీడకల వచ్చిందా అని అడిగింది. శంకరం, అవును కాంతం, నాకు చాలా చెడ్డ పీడకల వచ్చింది. నా బంగారు తల్లి నన్ను వదిలి వెళ్ళిపోయినట్లు కల వచ్చింది. ముందు నన్ను సుజాతను చూసిరాని అని ఉన్న పలంగా తన తల్లి గదికి వచ్చాడు. ఆ గదిలో సుజాత తన మంచం మీద, తన తల్లి ఓ మంచం మీద హాయిగా నిద్రపోతున్నారు. శంకరం సుజాతను చూసి, అమ్మయ్య రక్షించావు భగవంతుడా అని మనస్సులో శతకోటి వందనాలు సమర్పించుకున్నాడు. కొంచెం స్థిమితపడిన శంకరం, కాంతం పద మన గదికి వెళదాము అని తన తల్లి గది తలుపులు చప్పుడు కాకుండా నెమ్మదిగా వేసి తమ గదికి వెళ్ళిపోయారు. కాంతం అంది, ఇప్పుడు చెప్పండి, ఏమైంది అంతలా కలవరించారు, అంతలా భయపడ్డారు అని అడిగింది. అప్పుడు శంకరం తనకు వచ్చిన కల మొత్తం వివరించడంతో కాంతం అంది, మీరు దిగులు పడకండి, ఈ పిడకలతో సుజాతకు ఉన్న కీడు తొలగిపోయింది. ఈ మధ్య మీకు దాని పెళ్లి మీద ధ్యాస పెరిగి చదువును మధ్యలోనే ఆపేద్దాము అనుకున్నారు. దాని కల నిజం కాదు అని అది నిజంగానే బెంగతో ఉంది. కాకపోతే మీకు ఎదురుపడి చెప్పే ధైర్యం లేక దానిలో అదే సతమతమవుతుంది. అయినా తెలియక అడుగుతాను, దాని వయసు ఎంతని మీరు ఊరికే అప్పుడే పెళ్ళి పెళ్ళి అని కలవరిస్తున్నారు? నిండా 17 ఏళ్ళు కూడా లేని దానికి పెళ్ళి ఏంటని నేను అత్తయ్య గారు కూడా అనుకున్నాము. కానీ మీరు ఎక్కడ పండించారు మా మాట?
అని నిష్ఠూరపడింది. శంకరం, అవును కాంతం, నువ్వు చెప్పింది నిజమే. ముందు పిల్లలు తమ కాళ్ల మీద తాము నిలబడాలి. అప్పుడే జీవితంలో ఎన్ని ఆటుపోట్లు వచ్చినా ధైర్యంగా తట్టుకుని నిలబడగలరు. నా చిట్టి తల్లి కోరిక మేరకు అది బాగా చదువుకుని అది కలలుగానే వ్యవసాయ రంగంలో గోల్డ్ మెడల్ వచ్చే వరకు దానికి పెళ్లి అని అనను. మంచిది, మంచి నిర్ణయం తీసుకున్నారు అని కాంతం అంది. ఇంకా పడుకుందామా అని అడగడంతో ఇద్దరు నిద్రకు ఉపక్రమించారు. శంకరం, శంకరం భార్య కాంతం అనుకున్నట్టుగానే సుజాత పెళ్లి విషయం ఇంకా నిరవధికంగా వాయిదా వేసి తనను చదువులో బాగా ప్రోత్సహించారు. సుజాత కూడా చాలా చక్కగా చదివి మంచి మార్కులతోనే కాకుండా మంచి జ్ఞానంతో, పట్టుదలతో, కృషితో వ్యవసాయ రంగంలో PhD చేసి గోల్డ్ మెడల్ తెచ్చుకుంది. ఎక్కడో ఖండాంతరంలో కాకుండా తన సొంత ఊర్లో వ్యవసాయ క్షేత్రం నెలకొల్పి కొత్త వంగడాలు కనుగొని వాటిని విస్తరించే క్రమంలో సేంద్రియ పద్ధతిలో ఎక్కువ దిగుబడి, మంచి బలవర్ధకమైన, పౌష్టికమైన, స్వచ్ఛమైన ఆహార పంటలను పండించే విధానాలను తమ ఊరిలో మొదలుపెట్టించింది. మంచి ఫలితాలు రావడంతో ఇతర గ్రామాల రైతులు కూడా సుజాతను సంప్రదించడం, సలహాలు పాటించడం, తక్కువ ఖర్చుతో అధిక దిగుబడులు సాధించడంతో సుజాత పేరు ఊరూరా మారుమోగి చిన్న వయసులోనే మంచి పేరు గడించింది. ప్రధానమంత్రి చేతుల మీదుగా Indian Council of Agriculture Research వారిచే Swami Sahajananda Saraswati extension scientist worker award తీసుకుంది. అవన్నీ చూసిన శంకరం ఆనందంతో కళ్ళు చెమ్మగిల్లి, మా అమ్మాయి, మా అమ్మాయి సుజాత అని ఫంక్షన్కి వచ్చిన వాళ్లకు గర్వంగా చెప్పుకున్నాడు. శంకరం ఆనందానికి అవధుల్లేవు. అందరూ సంతోషంతో కాలం గడుపుతున్నారు. ఒకరోజు సుజాతకు మంచి సంబంధం వచ్చింది. అప్పుడు భార్యతో ఇలా అన్నాడు, కాంతం, అమ్మాయికి పెళ్లి చేసుకోవాలని ఉంటేనే నేను వాళ్ళతో మాట్లాడతాను. లేదు అంటే లేదు. నా బంగారు తల్లి మనసును మాత్రం కష్టపెట్టను. ఆడపిల్లకు పెళ్లి మాత్రమే జీవిత పరమావధి కాదు అని గుర్తించాను. కాబట్టి దానిని నొప్పించే పని ఇంకెప్పుడూ చేయను అని చెబుతాడు. భర్త మాటలు కాంతానికి చాలా ఆనందాన్నిచ్చాయి. సుజాత, శంకరం తల్లి, కొడుకు రమేష్ కూడా శంకరం నిర్ణయానికి సంతోషించారు. ఆనాటి నుండి శంకరం అందరి తల్లిదండ్రులను వేడుకుంటున్నాడు. చూడండి, ఆడపిల్లలను సరైన రీతిలో పెంచి వాళ్ళ కలలకు ప్రోత్సాహాన్ని ఇస్తే వాళ్ళు అన్ని రంగాల్లో ముందుంటారు. ఒక ఝాన్సీలా, ఒక రుద్రమ్మలా, ఒక అనిబిసెంట్లా, ఒక ఇందిరమ్మలా తయారవుతారు. కాబట్టి ఆడపిల్లను చిన్నచూపు చూడవద్దు. పెళ్ళి పెళ్ళి అని వారి కలలను కూల్చవద్దు అని వేడుకుంటున్నాడు. ఇదండి అమ్మాయి పెళ్ళి అనే ఈ చిన్న కథ. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thank you. Me Devasena.